అడుగుతారు. ఈ సమ ఈ సాంప్రదాయం మంచిది కాదు, ప్లీజ్ దయించి సహకరించండి. అమ్మా మాధవి గారు,
అధ్యక్ష, ధన్యవాదాలు ఈ అవకాశం ఇచ్చినందుకు. నేను ముందుగా ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగనే మంత్రి గారు నారాయణ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష. సభ్యులందరూ టిడ్కో హౌసులు కావట్లేదని వాళ్ళ యొక్క ప్రజల యొక్క సమస్యలు తీసుకొని వస్తున్నారు. కానీ కడప నియోజకవర్గంలో మంత్రి గారి సహకారంతో, ముఖ్యమంత్రి గారి సహకారంతో దాదాపు టూ ఫేసెస్లో లక్ష్మీనగర్లో కానీ చల్మారెడ్డిపల్లెలో కానీ టిడ్కో టిడ్కో గృహాల నిర్మాణము శరవేగంగా జరుగుతోంది అధ్యక్ష. లక్ష్మీనగర్లో దాదాపు పూర్తిగా వచ్చింది అధ్యక్ష. దాదాపు తొమ్మిది వందల తొంభై రెండు గృహాలు పూర్తిగా అయ్యి మౌలిక వసతుల కల్పన కూడా జరిగి ప్లాంటేషన్ కూడా స్టార్ట్ అయ్యి అక్టోబర్ రెండు కల్లా రెడీ అయ్యే విధంగా మా కార్పొరేషన్ సహకారంతో ముందుకెళ్తున్నాం అధ్యక్ష. అలాగనే డిసెంబర్ నాటికి బ్యాలెన్స్ నూట నాలుగు వందల నలభై ఇల్లులతో మొత్తంగా రెండు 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 వేల నాలుగు వందల ముప్పై రెండు ఇల్లులు ముఖ్యమంత్రి గారి చేతుల మీద ఓపెనింగ్ చేసేందుకు ఒక పండుగ వాతావరణంలో దీన్ని ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా లబ్ధిదారులకు అందే అందే విధంగా నారాయణ గారి సహకారంతో ముందుకెళ్తున్నాం అధ్యక్ష.
జీరో అవర్ పేరు ఇవ్వలేదు.
ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష.
మాదైపోయింది.
మినిస్టర్ గారు.
అధ్యక్ష, ఈ టిడ్కో హౌసెస్ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఏడు లక్షల ఒక్క వేల నాలుగు వందల ఎనభై ఒకటి రాష్ట్రానికి ఆ రోజున్న కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కలిసి శాంక్షన్ చేయడం జరిగింది అధ్యక్ష. అందులో ఐదు లక్షల పద్నాలుగు వేలు యాక్చువల్గా అడ్మినిస్ట్రేటివ్ క్లియరెన్స్ తీసుకొని టెండర్లు పిలవటం జరిగింది. అయితే గత ప్రభుత్వం వచ్చి దాన్ని రెండు లక్షల అరవై ఒక్క వేల ఆరు వందల నలభైకి కట్ చేసింది. కట్ చేసిన అది కూడా పూర్తి చేయలేదు. అయితే మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొత్తం నూట అరవై మూడు ప్లేసులు యాక్చువల్గా ఈ టిడ్కో హౌస్ జరుగుతున్నాయి అధ్యక్ష. అందులో యాభై ఒక్క ప్లేసులు అంతకుముందే పూర్తయినాయి. నూట పన్నెండు ప్లేసులు ఇప్పుడు పూర్తి చేయాల్సింది ఉంది అధ్యక్ష. ఈ నూట పన్నెండు ప్లేసుల్లో లాస్ట్ ఫోర్ మంత్స్లో ఈ కాంట్రాక్ట్లకి రెండు వందల ఎనభై కోట్లు పే చేసాం అధ్యక్ష. ఎవరైతే ఇప్పుడు వర్క్ చేస్తున్నారో ఆ కాంట్రాక్ట్లకి. దానికి గాను అటు ఇన్ఫ్రాస్ట్రక్చరు ప్లస్ హౌసెస్ రెండు ఆరు ప్లేసుల్లో స్టార్ట్ అయినాయి అధ్యక్ష. ఓన్లీ హౌసెస్ ఫినిష్ చేయటం ఇరవై ఐదు ప్లేసుల్లో, ఓన్లీ ఇన్ఫ్రాస్ట్రక్చరు ఇరవై ప్లేసుల్లో, మొత్తం నూట పన్నెండు ప్లేసులకు గాను యాభై ఒక్క ప్లేసుల్లో లాస్ట్ టూ మంత్స్లో స్టార్ట్ చేశారు. ఇంకా అరవై ఒక్క ప్లేసుల్లో స్టార్ట్ చేయాల్సి ఉంది. అది నెక్స్ట్ మంత్ ఎండింగ్ లోపల వాళ్ళు స్టార్ట్ చేస్తామని యాక్చువల్గా కాంట్రాక్టులు చెప్పడం జరిగింది. ఏదైతే విష్ణుకుమార్ రాజు గారు శాసనసభ్యులు అడిగారో కాంట్రాక్టర్లకి పెండింగ్ బిల్స్ కానీ వాళ్ళకి ఇవ్వాల్సిన లైబిలిటీస్ కానీ మొత్తం మూడు వేల ఆరు వందల అరవై నాలుగు కోట్లు ఉంది అధ్యక్ష. మూడు వేల ఆరు వందల అరవై నాలుగు కోట్లు పే చేయాల్సింది ఉంది. అది కాకుండా వర్క్ పూర్తి చేయాలంటే రెండు వేల ఒక వంద కోట్లు కావాలి అధ్యక్ష. అదేవిధంగా రీఫండ్ ఏదైతే లక్షది యాభై వేలు, యాభై వేలు, ఇరవై ఐదు వేలు జగన్మోహన్ రెడ్డి గారు ఒక జీవో ఇచ్చి వెళ్ళిపోయారు డబ్బులు ఇవ్వాల, దానికి మూడు వందల డెబ్బై ఐదు కోట్లు. సో ఈ ప్రాజెక్ట్ పూర్తి కావాలంటే ఆరు వేల నూట ముప్పై తొమ్మిది కోట్లు కావాలి అధ్యక్ష. దానికి గాను హడ్కోలో లోను యాక్చువల్గా రిక్వెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళు నాలుగు వేల ఐదు వందల కోట్లు ఇవ్వడానికి యాక్సెప్ట్ చేశారు. అయితే ఎఫ్ఆర్బిఎం లిమిట్ ఇప్పుడు ప్రజెంట్ స్టేట్ గవర్నమెంట్ ఇవ్వలేనందువల్ల అది హోల్డ్ అయితే దాన్ని ఆల్టర్నేటివ్ వేలో ఇచ్చేటట్టుగా, అంటే ల్యాండ్స్ మార్టిగేజ్ మీద ఇస్తామని చెప్పారు. దానికి గాను ఈరోజు కలెక్టర్ గారి దగ్గర దాదాపు ఎనిమిది వందల ఎకరాలు లక్షలు సేకరించాం. మరొక రెండు వందల ఎకరాలు సేకరించి సబ్మిట్ చేస్తే ఆ నాలుగు వేల ఐదు వందలు రిలీజ్ చేస్తారు అధ్యక్ష. అది రిలీజ్ చేస్తే ఈ యొక్క కాంట్రాక్టర్లకు ఏదైతే మూడు వేల ఆరు వందల అరవై నాలుగు కోట్లు ఇస్తూ ఈ వర్క్ పూర్తి చేయడం జరుగుతుంది అధ్యక్ష.
ఓకే అండి సార్,
ఏ ఇప్పుడు ఒకటి అధ్యక్ష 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 కొన్ని దగ్గర హౌసెస్ పూర్తి చేశారు.
చెప్పండి
అయితే హ్యాండ్ ఓవర్ చేసుకోమంటే యాక్చువల్గా అక్కడ అధికారులు చేసుకోవాలి. ఈ మధ్య ఇన్స్ట్రక్షన్ ఇచ్చాం, ఎవ్రీ సాటర్డే ఎన్ని హౌసెస్ కంప్లీట్ అయితే అన్ని హ్యాండ్ ఓవర్ చేసుకుని శాసనసభ్యులకు చెప్పండి, వాళ్ళు యాక్చువల్గా అలాట్ చేస్తారని యాక్చువల్గా చేయటం జరిగింది అధ్యక్ష. దాని మీద కూడా ఇంకా సీరియస్గా చర్యలు తీసుకుంటాం అధ్యక్ష.
సార్. నా సార్ సార్ ఒక సార్ ప్లీజ్ సార్, మంత్రి గారు మీకు పర్లేదు కొంచెం. ఇప్పుడు ఇది చాలా సీరియస్ ఇష్యూ, అందరికీ తెలిసిన విషయమే. క్లారిటీ ఇవ్వాలి మనం, అక్కడ బెనిఫిషరీస్ కూడా ఒక నమ్మకం కలిగించాలి. అంచేత నా దయించి మీరు టైం స్పేర్ చేయండి, నేను రిసీవ్ చేసుకొని క్వశ్చన్ అరేంజ్ చేస్తాను. నాకు రేపు కానీ ఎల్లుండి కానీ చేస్తాను. ఒక హాఫ్ అన్ అవర్ డిస్కషన్ పెట్టండి దీని మీద. అందరికీ సభ్యులందరికీ కూడా సాటిస్ఫైగా మాట్లాడతారు, మీ ఆన్సర్ కూడా ప్రజల్లో కూడా వెళ్తుంది.
అలాగే అధ్యక్ష.
ఓకే అండి. నెక్స్ట్ అండి, question number one zero eight nine. Minister గారు ముందు సభ్యులు అడుగుదాం, తర్వాత మీరు ఆన్సర్ ఇద్దరు కానీ సార్. ఓకే చెప్పండి.
ధన్యవాదాలు అధ్యక్ష. మొదటి ప్రశ్నకు సమాధానం అవునండి. రెండవ ప్రశ్నకు సమాధానం గార మండలంలో ఎండిపోయిన ఆయకట్టుకు నీటిని సరఫరా చేయడం కోసం పనుల్ని చేపట్టడానికి సంబంధించిన విషయం రూపొందించబడుతున్నది.
మూడవ ప్రశ్నకు సమాధానం శ్రీకాకుళం జిల్లాలోని పచ్చవలస మరియు అంబళ్ళవలస గ్రామాల్లో ఎత్తిపోతల సాగునీటి ప్రాజెక్టుల నిర్మాణానికి ప్రతిపాదన సిద్ధం చేయడం జరుగుతున్నది. నాలుగవ ప్రశ్నకు సమాధానం డిపిఆర్తో పాటుగా పచ్చవలస ఎత్తిపోతల సాగునీటి పథకం కోసం జల సంబంధమైన క్లియరెన్స్ ప్రతిపాదనలు సిద్ధమవుతున్నాయి. అంబళ్ళవలస ఎత్తిపోతల సాగునీటి పథకానికి జల సంబంధమైన క్లియరెన్స్లు ఇవ్వడమైనది మరియు పనులు ప్రారంభించకపోవడం వల్ల మరి మంజూరు అయినటువంటి రద్దు ఏదైతే పనులు రద్దు చేయడం జరిగిందో దాన్ని సవరించినటువంటి డిపిఆర్ ప్రకారం మళ్ళీ రూపొందించడం జరుగుతుంది అధ్యక్ష. Thank you.
Okay, Shankarrao గారు.
నమస్కారం అధ్యక్ష. శ్రీకాకుళం నియోజకవర్గ శివారు ప్రాంతాలకు సాగునీరు అందించే విషయంపై మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఆంధ్రప్రదేశ్ని స్వర్ణాంధ్రప్రదేశ్ చర్య స్వర్ణా అన్నపూర్ణ ఆంధ్రప్రదేశ్ చేసే దిశగా శరవేగంగా సాగునీటి ప్రాజెక్టులు చేస్తున్నప్పుడు చేస్తున్నందుకు అభినందిస్తూ, శ్రీకాకుళం జిల్లాలో మాకు జీవనాడైనటువంటి వంశధార ప్రాజెక్టులో స్టేజ్ టూ ఫేజ్ వన్లో భాగంగా రైట్ మెయిన్ కెనాల్ దాదాపు అరవై వేల ఎకరాలకు సాగునీరు అందించే విషయంలో మా శ్రీకాకుళం నియోజకవర్గానికి గారమండలం వచ్చేసరికి థర్టీ సెవెన్ టీఈ అనే ప్రాజెక్టు రెండు వేల ఏడులో అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం అట్టహాసంగా నీరు అందించామని ప్రారంభోత్సవం చేసినప్పటికి కూడా రెండు వేల ఆరులో ప్రారంభమైన వరకు రెండు వేల తొమ్మిదిలో నిలిపివేయబడ్డాయి అధ్యక్ష. దానివల్ల నాలుగు వేల ఆరు వందల పైచిలుకు ఎకరాలకి నీరు లేని పరిస్థితి అధ్యక్ష. ఓన్లీ ఎక్స్కవేషన్ మాత్రమే జరిగింది. అయితే దానికి గౌరవ మంత్రివర్యుల దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. అధికారుల దృష్టికి తీసుకువెళ్తే పది పాయింట్ ఒకటి సున్నా క్రోర్స్ కోట్లతో మళ్ళీ ప్రతిపాదనలు సిద్ధం చేసినప్పటికీ అధ్యక్ష, అది మళ్ళీ ఆ కాంట్రాక్ట్ ఈ రోజు వరకు క్లోజ్ అవ్వలేదు పరి అధ్యక్ష. చాలాసార్లు నేను